పదహారవ శాసనసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన సభాపతి శ్రీ చింతకాల అయిన పాత్ర గారికి నమస్కారాలు మీ శుభాకాం ఇ మొదటిసారి అసెంబ్లీలోకి పెట్టడం ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాదాపు ఏడు సార్లు ఎమ్మెల్యేగాను ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన మీకు పంచాయతీరాజ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఫారెస్ట్ అండ్ ఆర్ఎండ్బి మంత్రిత్వ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించిన మీకు ఈ సభాధ్యక్షుడు ఈ స్పీకర్ స్థానంలో కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది ఇన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో ఇన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు ఒకటే బాధేస్తా ఉంది సార్ ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది మీరే మైకాప్ చేయాలి అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లైటర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు మీ ఘాటైన వాగ్దాటి చూశారు రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూసారు డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కారహీనమైన భాషలని భావల్ని భావాలని రకరకాల మాధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలి ఇందాక సభానాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో చిన్న లేదు పెద్ద లేదు ఎవరని లేదు ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళు వ్యక్తిగతంగా దూషణ సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు లేదా వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా స సగటు మనిషి కూడా కావచ్చు అది ఇక్కడతో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష అది మీ ఆధ్వర్యంలోనే మొదలవ్వాలి గత ప్రభుత్వం తాలూకు సభ జరిగిన విధానం చూస్తే ఈ వ్యక్తిగత దూషణ ఇవన్నీ చాలా ఇబ్బంది పెట్టే ప్రజలు ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు ఈరోజు లేరు ధైర్యం లేదు వాళ్ళకి విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు వాళ్ళకి ఇక్కడి నుంచి భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు భాష విద్వేషం రేపడానికి కాదు పరిష్కరించడానికి ఎంత జటిలమైన సమస్య అయినా భయంకర సమస్య అయిన చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి కానీ వివాదం సృష్టించడానికి కాదు ఈ సభ ఉన్నది అందుకు కానీ మనం చూసింది వాళ్ళ దగ్గర నుంచి బూతులతోటి వ్యక్తిగత దోషులతోటి రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేశారు అలాంటి సభ కాకుండా ఇందాక మన పెద్దలు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఇది భవిష్యత్తుకి ఇది ఒక ప్రమాణిక ఒక ప్రమాణం అవ్వాలి రెండు వేల నలభై ఏడు వరకు ఇంత అద్భుతమైన స్థానంలో మనకి ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి అత్యున్నత ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఈరోజు మనం వేసే ప్రతి అడుగు అది భవిష్యత్ తరాలకు ఒక నిర్దేశక ఒక ఒక టచ్ స్టోన్గా ఉండిపోవాలి గిట్ రాయిగా ఉండిపోవాలి ఈరోజు నీ సభలో ఉన్న గౌరవ సభ్యులందరూ చట్టాలు చే చేయడానికి ఉన్నారు చట్టాలు ఉల్లంఘించడానికి కాదు విభేదించడం అంటే ద్వేషించడం కాదు వాదించడం అంటే కొట్టు కొట్టుకోవడం కాదు ఇవన్నీ విభేదించడం వాదించడం ఇవన్నీ ప్రజాస్వామ్యానికి చాలా మౌలికమైన పునాదులు ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం జరిగి అసలు భా ఆవిర్భావం అసలు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆవిర్భావమే మన ఆంధ్ర రాజ్యంతో మొదలైంది అమరజీవి పొట్టి శ్రీరాములు గారి బలిదానం మీద మన రాష్ట్రం పుట్టింది యాభై ఆరు రోజులు తిండి తిప్పలు తినకుండా నరకం అనుభవిస్తూ ఆయన బలైపోయారు ఆయన మరణానికి చేరువవుతూ ఆమరణ నిరాహార దీక్ష చేసిన ప్రతిరోజు మనకి దాదాపు ఈ సుదీర్ఘమైన ఎనిమిది ఆరు దశాబ్దాల కాలం ఒకటిన్నర సంవత్సర కాలం అంటే ఆయన ప్రతిరోజు చావుకు చేరువవుతూ భోజనం లేకుండా ఆయన గడిపిన ప్రతిరోజు మనకి ఒకటిన్నర సంవత్సర కాలం అలాంటి నేపథ్యంలో అలాంటి మోహనోద్రి శ్రీ పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గనుక మనం ఈ సభలో ప్రజా సంక్షేమం కోసం మాత్రమే చర్చలు జరగాలి వాదోపవాదాలు హద్దులు దాటకుండా ఉండాలి వ్యక్తిగత దూషణకి తావివ్వకుండా ఉండాలి అలా కాకుండా గత లాగే ఈ సభని తిట్లకి బూతులకి కొట్లాటికి వాడే వాడితే ప్రతి నిమిషం పొట్టి శ్రీరాములు గారి బలిదానాన్ని అవమానం చేసినట్టే ఒక గొప్పవాడు ఒక మహాన్ బావుడు బతికినప్పుడు మాత్రమే కాదు చనిపోయిన తర్వాత కూడా కొన్ని తరాలు ఉపయోగపడతారని నిరూపిస్తారు అలాంటి కోవకు చెందిన మహానుభావులు ఆంధ్ర రాష్ట్రం సృష్టికర్త భాషా ప్రయుక్త రాష్ట్రాలకు శ్రీకారం చుట్టిన ద్రష్ట అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి స్మృతిలో ఒక విలువలతో కూడిన ఒక సత్సంప్రదాయాన్ని తెరలేపుతూ మీ ఆధ్వర్యంలో ఈ సభ జరగాలని ఈ ఐదేళ్ల ప్రజాప్రస్థానంలో ఈ విలువైన ఐదేళ్లు రాబోయే తరానికి గొప్ప భవిష్యత్తునిచ్చేలా అన్నం పెట్టే రైతుకి కవులు చేసుకునే రైతుకి రైతు కూలీకి అండగా ఉండేలా మహిళలకి భద్రతతో పాటు ఉన్నత స్థాయికి ఎదిగేలా ప్రభుత్వ ఉద్యోగులకి భద్రత కల్పించేలా పశువు పక్షి ప్రకృతి సర్వజనులందరికీ కూడా మతాలకి ప్రాంతాలకి అతీతంగా సుభిక్షంగా అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాజ్యం అద్భుతమైన ప్రగతి సాధించేలా చర్చలు సాగాలని కోరుకుంటూ సభాపతి అయ్యన్న గారికి అయ్యన్న పాత్రుడి గారికి మీ ఆధ్వర్యంలో ఈ సభ ఒక సరికొత్త సాంప్రదాయానికి సత్సాంప్రదాయానికి ఇది తెరతీయాలని కోరుకుంటూ మీకు మరోమారు శుభాభినందనలు తెలియజేసుకుంటాం గౌరవ మంత్రిరాయో లోకేష్ గారు మాట్లాడతారు స్పీకర్గా ఎన్నికైన పాత్రుడు గారికి నా హృదయపూర్వ శుభాకాంక్షలు ఆయన పాత్రుడు గారంటే అందరి పాత్ర ఎప్పుడూ ప్రజల గురించే ఆలోచించే వ్యక్తి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కరించాలని ఆలోచించే వ్యక్తి ఆయన పాత్రుడు గారు ఆయన పాత్రుడు గారు అంటే ఒక పోరాటం ఒక పౌరుషం ఇప్పుడే అన్న పవనన్న అన్నట్టు క్షణికావేశం కూడా ఉండేది ఇప్పుడు ఇంకా అవకాశం లేకుండా పోయింది పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశ్వవిఖ్యాత నడసార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు